Mumbai Indians star pacer Jasprit Bumrah చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక సార్లు 3 వికెట్ల ఘనతను అందుకున్న తొలి బౌలర్గా నిలిచాడు. ఢిల్లీ క్యాపిటల్స్ తో బుధవారం జరిగిన నాకౌట్ తరహా మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లతో ముంబై ఇండియన్స్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఐపీఎల్లో బుమ్రాకు ఇది 25వ 3 వికెట్ల ఘనత. 18 ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో బుమ్రా, చాహల్ మాత్రమే 20 సార్లకు పైగా 3 వికెట్లు పడగొట్టారు. చాహల్ 22 సార్లు 3 వికెట్లు తీశాడు. ఈ జాబితాలో బుమ్రా 25 సార్లు, చాహల్ 22 సార్లు, తర్వాత లసిత్ మలింగా 19 సార్లు, రవీంద్ర జడేజా 17, అమిత్ మిశ్రా 17, సునీల్ నారాయణ్ 17, హర్షల్ పటేల్ 17 సార్లు ఈ ఘనతను సాధించిన వారిలో ఉన్నారు. ఈ సీజన్ ఆరంభంలోనే బుమ్రా ముంబై తరపున అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. ఈ క్రమంలో అతను లసిత్ మలింగా రికార్డును అధిగమించాడు. బుమ్రా ఇప్పటి వరకు 181 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్లోనే అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో 6వ స్థానంలో కొనసాగుతున్నాడు. మూడో పేసర్గా నిలిచాడు. ఈ సీజన్లో బుమ్రా 9 మ్యాచ్లు ఆడి 16 వికెట్లు పడగొట్టాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో 59 పరుగుల తేడాతో గెలిచిన ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్ కు క్వాలిఫై అయింది. ముంబై ఇండియన్స్ 5 వికెట్లకు 180 పరుగులు చేయగా చేజింగ్ లో ఢిల్లీ 121 పరుగులకి కుప్పకూలింది.